వెల్కమ్ టు మై ఛానల్ హలో మదనపల్లి ముందుగా అందరికీ నమస్తేనా ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం అనే ప్రొడక్ట్స్ తెలబీసిన మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు ఇక నాసిక్ విషయాన్ని వస్తే ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు డెబ్బై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పిలికాయి సెవెంటీ రూపీస్ టు వన్ ఫిఫ్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది వన్ ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పెరికాయి టూ హండ్రెడ్ రూపీస్ టు టూ ఫిఫ్టీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక ఈరోజు నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు రెండు వందల అరవై రూపాయలు అయితే నాసిక్లో టాప్ రేట్తే పడ్డం జరిగింది ఇక నేను కంటే పోల్చుకుంటే నాసిక్లో స్వల్పంగా ధర తగ్గింది ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి